బుల్లితెర నటుడు shivakumar mounaragam సీరియల్తో బుల్లితెరకి పరిచయమై ఒక్క సీరియల్తోనే అతి కొద్ది టైంలో తన చక్కని నటనతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ సీరియల్లో నటించిన ప్రియాంక జైన్ అలానే shivakumar ప్రేమలో పడిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఇంటికి దీపం ఇల్లాలు అనే సీరియల్లో నటించారు shivakumar. చాలా రోజుల తర్వాత మళ్ళీ బుల్లితెరకి కంబ్యాక్ ఇవ్వబోతున్నారు shivakumar. రీసెంట్గా స్టార్ మాలో రిలీజ్ అయిన సరికొత్త సీరియల్ ప్రోమో ninnukori. ఈ సీరియల్ ప్రోమో అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఈ సీరియల్లో కూడా మరో కన్నడ నటి aksatadeshpandy అయితే హీరోయిన్గా పరిచయం కాబోతుంది. అలానే పవర్ఫుల్ క్యారెక్టర్లో అయితే మొగలి రేకులు సీరియల్లో సికందర్ బాయ్ క్యారెక్టర్ చేసిన ముక్తర్ ఖాన్ అయితే నటించబోతున్నారు. అయితే ప్రోమో వచ్చినప్పటి నుంచి ఈ సీరియల్లో హీరోగా ఎవరు నటిస్తారా అంటూ ప్రేక్షకులు అయితే బాగా ఎగ్జైటెడ్గా వెయిట్ చేశారు. రీసెంట్గా స్టార్ మా ఛానల్ వారు సెకండ్ ప్రోమోని రిలీజ్ చేశారు. ఆ ప్రోమో బట్టి కొంచెం స్టోరీ అయితే తెలుస్తుంది. అయితే ninnukori సీరియల్లో హీరోగా అయితే అందరికీ సుపరిచితమైన నటుడు shivakumar గారు నటించబోతున్నారు. shivakumar గారి కంబ్యాక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. ఈ సీరియల్ అయితే త్వరలోనే టెలికాస్ట్ కాబోతుంది.